హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి పొద్దు పొద్దున్నే వీడియోలో ఏంటి డబ్బా పట్టుకొని వెళ్తుంది అనుకుంటున్నారా? నీకు లాస్ట్ వీడియోలోనే చెప్పాను కదా, హెయిర్ అయితే ఇట్లా స్టోర్ చేస్తాను, మాకు ఇక్కడ హెయిర్ అయితే తీసుకొని సామాన్లు అయితే ఇస్తారని చెప్పి. సో మార్నింగ్ 8కి అట్లాగైతే పాత సామాన్లకి ఇదే చిక్కింట్లకి సామాన్లు అని చెప్పి అయితే అనౌన్స్మెంట్ వచ్చింది. అంతే గబగబా ఆపేసాను. ఇంకా ఎంత జుట్టున్నా సరే వాళ్ళైతే అసలు గబగబా ఎంత చిన్నగా చేసేస్తారంటే దీనికి అసలు 10 రూపాయలు కూడా రావంటుంది ఆమె అయితే దారుణంగా. అసలు ఎక్కడ పల్సటి అయితే చూపిస్తుంది. అవేమో పైనుంచి పిలుస్తున్నాడు అనమాట, అమ్మ అమ్మ అని చెప్పి. ఇంకా చూడండి తిప్పుతుంది తిప్పుతుంది తిప్పుతుంది. అసలు వీళ్ళకి చాలా లాభం ఉండిద్దండి, మనకేమో ఇంకా ఏదో ఒకటి అన్నట్టు. అసలు ఎంత పల్సటి చూపిస్తుందంటే పల్సటి చూపిస్తుంది, అంతకంటే రావు అంతకంటే రావు అంతకంటే రావని. ఇంకా నేను నిదానంగా ఏరుకున్న కొంచెం వెయిట్ మందంగా ఉన్నాయి అయితే స్టవ్ మీద పెట్టుకొని వాడుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి. ఇంక ఏరుకోగా ఏరుకోగా అసలు నేను ఒక పాల గిన్నె గెంటి ఇంకా ప్లేట్ ఏరుకుంటే రావంటే రావని ప్లేట్ తీసేసుకొని ఈ రెండు ఇచ్చింది. సరేలే ఒకటి పాల గిన్నె అయితే చాలా మందంగా ఉంది, ఇది బయట కొనాలంటే మనకు 100 200 అవుతుంది కదా ఈ రెండు కొనాలంటే. సరేలే అని చెప్పి అయితే తీసుకొని వచ్చాను. కొంచెం హ్యాపీగా అనిపించింది. కిచెన్లోకి అయితే మళ్ళీ కొత్త steel ఐటమ్ వచ్చేసింది, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంక ఈ వీకెండ్లో కూడా కిచెన్లోకి కొత్త సామాన్లు తీసుకొని రావాలి. నిదానంగా చేంజ్ చేస్తున్నాను. కిచెన్ కూడా ఒక్కొక్క ర్యాక్ ఒక్కొక్క ర్యాక్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను కదా. ఈరోజు మార్నింగ్ లెగవడంతోనే నీట్గా అయితే ఆర్గనైజ్ చేసేసుకున్నాను. గబగబా క్యాబేజీ పప్పుకి అన్నీ కట్ చేసి పెట్టుకోవడం, టిఫిన్కి రెడీ చేసుకోవడం అన్నీ చేసేసాను అనమాట. తొందరగా పని అయిపోతుందిలే అనుకున్నాను కానీ అస్సలు అవ్వలేదండి పని. ఏంటో మరి ఏం పనో ఏంటో, ఎంత ప్లాన్డ్గా ఉన్నా అవ్వదు. హవి వరకే వచ్చాయి ఇడ్లీలు. ఒక్క ఇడ్లీ ఉన్నా సరే హవికి చట్నీ చేయాల్సిందే, లేకపోతే అస్సలు తినడు. ఆ ప్లేట్లో చట్నీ లేనిదే తినడు అనమాట. ఇంకా బియ్యం కడిగి పెట్టేశాను, అటుకులు నానబెట్టేశాను, పప్పుకి రెడీ చేసేసాను, అంత పని అయిపోయింది అనుకున్నాను. బట్ అసలు ఎంతసేపటికి పని అవ్వదే. ఇంకా నిన్న నైటే మాప్ కూడా చేసుకున్నాను, పొద్దున్నే హడావిడి ఉండదని చెప్పేసి. గురువారం కదా, మా వారు కూడా గుడికి వెళ్తారు, కుదిరితే మా వారితో వెళ్దామని. ఇంకా హవికి వేడి నీళ్ళు పెట్టేశాను, హవికి స్నానం చేయించడమే. ఇంకా తింటా తింటా బుక్స్ అయితే తీసుకొని వచ్చి బుక్స్ చెప్పమని అడుగుతున్నాడు. ఈరోజు హనుమాన్ జయంతి అంటే నాకు అస్సలు తెలీదు, కానీ నాకు తెలియపోయినా సరే నేనేంటో పొద్దున్నే లేచి చక్కగా స్నానం చేసేసి దేవుడి సామాన్లు అన్నీ కడిగేశాను, దేవుడి దగ్గర నీట్గా చేసుకున్నాం, గుడికి వెళ్ళొచ్చాము, ఇంట్లో స్వీట్లు అన్నీ చేసుకున్నాము. తర్వాత మధ్యాహ్నానికి మా అమ్మ వాళ్ళు చెప్పారనమాట, హనుమాన్ జయంతి ఈరోజు నీకు తెలీదా అని చెప్పి. నాకు తెలీదు అని చెప్పాను. అంటే దగ్గరలో హనుమాన్ అదే ఆంజనేయ స్వామి టెంపుల్స్ ఏమన్నా ఉంటే తెలిసేమో, ఇంకా పక్కన వాళ్ళు ఎవరో ఒకరు చెప్తేనే కదా తెలుస్తుంది. ఈ మధ్య పండగలు ఇంకా అంతే. అదే పల్లెటూరులో అయితే ఎవరో ఒకళ్ళు చెప్పుకుంటాం కాబట్టి తెలుస్తుంది. ఇంకా సిటీల్లో ఏంటంటే ఎవరింట్లో వాళ్ళే కూర్చుంటారు అబ్బా, అసలు పక్కన వాళ్ళు ఉన్నారా లేదా అనేది కూడా పట్టించుకోరు ఎవరైనా అంతే. ఇంకా ఈరోజు కాస్త వర్షం లేదు, ఎండగానే ఉంది, ఇంకా పోనీలే అని చెప్పి బట్టలు కూడా వాషింగ్ మిషన్కి వేసా, దుప్పట్లు కూడా కొన్ని ఉంటే. ఇంకా బేకరీకి వచ్చేసి లడ్డు అయితే తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయితే వెళ్ళిపోతాము గుడికి. అప్పటికే టైం ఎంత అయిందో తెలుసా, 10 దాటిపోయింది, 10:30 దాకా అవుతుంది.
అదేంటో కానీ పని అస్సలు అవ్వదబ్బా, అస్సలు అవ్వదు. అసలు గుడికి వెళ్ళాలంటే 10, 10:30 అవ్వందే అస్సలకి అంటే అస్సలకి అవ్వట్లేదు. అందుకే ఒక్కొక్కసారి అనిపిస్తుంది మేము రాకుండా ఉంటే మా ఆయన తొందరగా వెళ్తాడు కదా అని చెప్పి. మా ఆయనేమో వెళ్ళేటప్పుడు మమ్మల్ని కూడా, అంటే బాబు కూడా ఇంకా టెంపుల్స్ అని దేవుడు అదంతా డెవోషనల్గా ఉంటుంది కదా అని చెప్పి అయితే తీసుకెళ్తాము. ఇంకా ఇక్కడ రోడ్లో అంతా కూడా షాప్స్ ఉండేవి అంతకుముందు, అన్ని షాప్స్ పడేశారు. ఎందుకంటే ఇక్కడ చికెన్ కబాబ్స్ అవి ఇవి అమ్ముతున్నారంట. దానివల్ల ఏమైపోతుందంటే మిడ్ నైట్ వరకు అమ్ముతుంటే జింకలు పులులు అయితే వస్తున్నాయంట. మా ఇంటి పక్కనంతా ఫారెస్ట్ లాగా ఉంటుంది, ఇంకా ప్రజలకి సమస్య వస్తుందని చెప్పి షాపులు అయితే అన్నీ తీపించేశారంట. విన్న తర్వాత నాకైతే ఒక సెకండ్ చాలా భయం వేసింది, అమ్మో పులులా అని చెప్పి. నైట్ టైంలో వచ్చేటప్పుడు రిస్క్ కదా. ఇంకా టెంపుల్కి వచ్చినాక ఈ విగ్రహాలన్నీ చూసి కాళ్ళకి మొక్కుకొని చూస్తూ ఉన్నాడు హవికి. ఇంకా రోజు రోజుకి వాళ్ళు పెద్ద అయిపోతారు కదా, చెప్పిన మాట వింటారు, చూస్తారు. మనం చెప్పిన మాట కంటే కూడా మనం చేసేదే చూసి నేర్చుకుంటారు. ఇంకా దానం ఇచ్చేసినాక ప్రసాదం అయితే గుగ్గిలు పెట్టారు. తినేసి ఇంటికి వచ్చేసి poha ఆల్రెడీ ప్రిపేర్ చేశాను కదా, కొంచెం వేడి చేసుకొని మళ్ళీ నిమ్మకాయ పిండేసుకొని అయితే తినేస్తున్నాం. దారిలో వస్తా వస్తా నిమ్మకాయలు కూడా తెచ్చుకున్నాం. poha ఏంటంటే నిమ్మకాయలు లేకుండా తింటే అస్సలు బాగుండదు. ఈరోజైతే వంటగదిలో కొత్త సామాన్లన్నీ కూడా ఓపెన్ చేశాను. ఇదేమో చిన్ని కళాయి, ఇప్పుడు కాదు శివరాత్రికి గోవాడ తిరునాళ్ళు తీసుకున్నారు మా అత్తయ్య వాళ్ళు. అదైతే ఈ రోజు ఓపెనింగ్ చేస్తున్నాను పప్పులో తాలింపు కోసం. రోజు ఇంకా అలా పక్కన పెట్టేసి పాతయే వాడుతున్నాను కదా, ఈరోజు అన్నీ కొత్తవి వాడదామని అయితే ఓపెన్ చేస్తున్నాను. మొన్న డీమార్ట్లో తీసుకొచ్చిన కళాయి కూడా వాడదామని చెప్పి అయితే తీసుకున్నాను. అసలు ఎట్లుంది ఏంటి, steel కదా అడుగంటుతుందా ఏంటా అని చాలా టెన్షన్గా ఉంది. అయితే నేను చేసిన దూల పని ఏంటంటే ఇది ఇలా పెట్టేసి హైలో పెట్టేసి ఇంకా నేను వెళ్ళిపోయి పాలు స్టవ్ మీద పెడదామని చెప్పి వెళ్ళొచ్చేలోపు ఇవి అయితే మాడిపోయినాయి అనమాట. అబ్బా అనుకున్న సిమ్లో పెట్టాలా లేదే, ఇప్పుడు breadhalwa ఎలా వస్తుంది ఏంటో తెలీదు అని చెప్పి. పైగా ఈ బ్రెడ్ తెచ్చి కూడా 4-5 డేస్ అవుతుంది. ఫ్రైడే రోజు తీసుకొచ్చారు. నేను సాటర్డే సండే రోజు అడుగుతానే ఉన్నాను, breadhalwa చేస్తా breadhalwa చేస్తా అంటే మా ఆయనేమో వద్దు ఇప్పుడు వద్దు అప్పుడు వద్దు నేను తినలేను అది ఇది అని చెప్పి అయితే నన్ను అసలు ఏమీ చేయనివ్వరండి. చెప్పాను కదా, నన్ను అసలు ఏ పని చేయనివ్వడు. అంటే పని అని కాదు, వంటలు అనమాట. కొత్తగా ఏమన్నా ట్రై చేద్దాం, ఇప్పుడు తింటేనే కదా ఎవరైనా మనం చేస్తాము. ఎందుకు వద్దు ఎందుకు వద్దు అని చెప్పేసి అయితే నన్ను అసలు వెనక్కి లాగుతున్నట్టు అనిపించింది ఎప్పుడు కూడాను. మీ ఇంట్లో కూడా ఇంతేనా అసలు? అందుకే నేను కూడా వంటలేం నేర్చుకోలేకపోయానేమో. ఇంకా షుగర్ వేసేసుకున్న తర్వాత బ్రెడ్ కూడా వేసేసి బాగా మెత్తగా అయిపోయినాక కొంచెం ఒక టీ గ్లాస్ పాలు పోసుకొని దగ్గరకు వచ్చేంత వరకు చేసుకోవడమే. breadhalwa చాలా ఈజీ, నేను లైఫ్లో ఫస్ట్ టైం చేస్తున్నా. మా వారికి breadhalwa అంటే చాలా ఇష్టం, అందుకనే బ్రెడ్లు తెచ్చాడు. కానీ ఈరోజు కుదిరింది ఫైనల్గా. కాకపోతే ఓవర్ స్వీట్గా ఉంది, ఇంత నేను తినలేను అది ఇది అని అన్నాడులేండి. లాస్ట్కి కొంచెం తిన్నాడు, ఇంకా ఎక్కువ తినలేదు. నేను కూడా అంటే స్వీట్ కదా షుగర్ కదా మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోతానని కొంచెం అంటే కొంచెమే తిన్నాను, ఎక్కువ తినలేదు. ఇంకా పిల్లలు కూడా లేరు కదా ఎవరికైనా పెడదామంటే, ఇంకా హవికేమో షుగర్ కదా పెట్టను. అయితే టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది, నిజంగా చాలా బాగుంది. మాడిపోయింది కదా బాగుండదేమో అనుకున్నాను కానీ బాగుంది.
ఇంకా మా హవి ఏమో చూసి చూసి బోర్ కొట్టింది అనుకుంటా నేను వంట చేసుకుంటున్నానని నిద్రపోయాడు. ఇంకా నిద్రపోయాడు. ఇంకా మా ఆయన ఊపుతా తిన్నాడు, బాగుందని చెప్పాడు. పోనీలే సాటిస్ఫాక్షను. ఇంకా అలాగే పొద్దున్న నేను చికెన్ టిగులోల దగ్గర తీసుకున్న పాల గిన్నె కూడా అయితే ఓపెన్ చేసి పాలైతే పోసి అది కూడా ఓపెన్ చేసేసాను. ఈరోజు అయితే మొత్తానికి 3 సామాన్లు, 4 సామాన్లు వాడేసాను. కళాయి, కళాయి మీద మూత, పాల గిన్నె, చిన్ని కళాయి, మళ్ళా పాల గిన్నెతో పాటు తీసుకున్న గుంట గింటి అన్నీ వాడాను. ఇంకా దాని తర్వాత ఇప్పుడు షర్బత్ అని వాటర్ మిలాన్తో ఏదో రూప్కా షర్బత్ ఏంటో పేరు తప్పుకు చెప్తే సారీ, అదైతే ట్రెండింగ్ అవుతుంది కదా, సరే ఎలాగో కొత్త పుచ్చకాయ ఉంది కదా అని చెప్పి అయితే స్టార్ట్ చేశాను. ఇంకా సబ్జాలు, వాటర్ మిలాను అన్నీ వేసి చేశాను. ఇంకా షర్బత్ కూడా ఉంది, షర్బత్ కూడా పోసి నాకైతే చెప్తున్నా కదా చాలా చండాలంగా అనిపించింది. ఎందుకు దేన్ని ఎలాగా రియల్ ఫామ్లో ఉందో అలా తింటేనే బాగుంటుందేమో అనిపించింది. దీనిలో వాళ్ళు ఏమంటే షుగర్ కొంచెం యాడ్ చేసుకున్నారు. నాకు షుగర్ యాడ్ చేయడం ఇష్టం లేక ఇలా అయితే తిన్నాను. నిజం చెప్తున్నా 2-3 స్పూన్లకి నాకైతే వాంతి వచ్చేసింది. వాంతి వచ్చేసి ఇక అయితే పక్కన పెట్టేశాను, నేను తినలేకపోయాను అనమాట. ఇప్పుడు మళ్ళీ వాంతి వస్తే ఎందుకులే అని చెప్పి. అవి ఇంకా నిద్ర లేగలేదు కదా, బోల్డ్ అన్ని ప్రయోగాలు చేశాను ఈరోజు, 2 రకాల ప్రయోగాలు చేశాను. ఏదో ఒకటి అయితే కొత్త కొత్తగా చేయాలనిపిస్తుంది. సో మంచిదే కదా కొత్త కొత్తగా చేయడం. నిజంగా నాకైతే వాంతే తక్కువ అనమాట. అబ్బా చండాలంగా ఉంది అసలు, చీచి అనిపించింది. ఇంకంతలో భావి నిద్ర లేచే గద పట్టుకొని తిరుగుడే తిరుగుడు. ఈ గద అయితే అస్సలు వదలట్లేదు. ఒక 2-3 డేస్ నుంచి హనుమాన్ చాలీసా అయితే చదివి వినిపిస్తూ ఉన్నాను, దానివల్ల బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. ఇంకా అందుకనే ఇంకా గద పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. నాకు కూడా ఇంకా చెత్త అంతా తినేసరికి ఆకలి అనిపించలేదు. ఇంకా 2:30కి అట్లాగైతే మేము లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసాను. రోజుకి సర్దే వీడియోలే కదా, మీకు కూడా బోర్ కొట్టిద్దేమో అని నాకైతే అనిపిస్తుంది. బట్ నేను మీకు మోటివేషన్గా ఉంటుంది, మెయిన్గా నాకు మోటివేషన్గా ఉంటుంది అనమాట. వీడియో తీస్తే షూట్ చేస్తుంటే నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకని చెప్పి కూడా నేనైతే ఇంకా చూసారు కదా ఈ ర్యాక్ అయితే ఎంత దారుణంగా ఉందో. ఈ ర్యాక్ అంతా కూడా నీట్గా సర్దాలి. ఎక్కువగా ఈ ర్యాక్ వాడుతూనే ఉంటాం కాబట్టి అంత దారుణంగా అయితే ఏం లేదులేండి. న్యూస్ పేపర్స్ తీసేసి లక్ష్మణ్ రేఖ రాస్తాను. కాక్రోచెస్ అయితే బాగా ఉన్నాయి. కాక్రోచెస్ని ఎట్లాగైనా కంట్రోల్ చేయాలి, అదే నా ఆశయం అనమాట, నా జీవిత ఆశయం. ఇంకా నేను సర్దుతా ఉంటే కింద హవి కూర్చొని కింద కబోర్డ్స్ అన్నీ లాగుతా నవ్వుతూ ఉన్నాడు. ఇంకా అవసరమైన కొంచెం దగ్గరగా, అవసరం లేని అన్ని పైన అలాగా రకరకాలుగా నాకు తగ్గట్టుగా నేనైతే సర్దుకుంటా వస్తున్నాను. న్యూస్ పేపర్స్ తీసి లక్ష్మణ రేఖ రాసి నేనైతే సామాన్లు సర్దడం స్టార్ట్ చేశాను. ఇంకా ఒక్కొక్క ర్యాక్ ఒక్కొక్క ర్యాక్ అట్లాగా ఈజీగానే అయిపోయింది. నేను హవి అసలు సర్దనివ్వడేమో, చాలా ఏడుస్తాడేమో అనుకున్నాను. కానీ నేను పని చేస్తుంటే నా వెనక తిరగడం, సైకిల్ మీద తిరగడం, గుర్రం మీద తిరగడం అట్లయితే చేస్తూ ఉన్నాడు. అప్పుడప్పుడు పడిపోతున్నాడు, అప్పుడప్పుడు లెగుస్తున్నాడు, ఏడుస్తున్నాడు, మళ్ళీ ఆడుకుంటున్నాడు. వీడియో ఆన్ చేస్తే చాలు నేను నేను అని చెప్పి నన్ను అదే హవిని చూపించమని అయితే అడుగుతున్నాడు. ఏం అర్థమవుతుందో ఏంటో తెలీదు. ఫైనల్గా ఇదిగోండి ఇలాగైతే సర్దాను. ఇంకా స్పూన్స్, గంటెలు అవన్నీ అయితే నీట్గా కడిగేసాను. డబ్బాల్లో ఉంటాయి కదా, డబ్బాలు కూడా అన్నీ కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ అంతా కూడా తుడుచుకున్నాను. ఇంకా పేపర్స్ అయితే వేయదలుచుకోలేదు.
అవి అయితే ప్రశాంతంగా ఆడుకుంటున్నాడు. అబ్బా నిజంగా ఎంత సపోర్టింగ్గా ఉన్నాడో. ఇప్పటి వరకు ఇట్లా ఉంటాడని తెలియలేదంటే ఇప్పుడు వచ్చేసింది కాబట్టి ఆడుకోగలుగుతున్నాడు. ఇంకా వీడియో స్టార్ట్ చేయగానే మళ్ళీ అమ్మ నేను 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 అంటున్నాడు. ఇంక ఇవన్నీ నీట్గా తోమేసి అయితే పెట్టాను. ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. ఈ టీ స్ట్రైనర్స్ అయితే ప్లాస్టిక్ వాడితే క్యాన్సర్ అయితే వస్తుందంట. ఇంక ఎందుకులే అని చెప్పి పడేశాను. steel ఆల్రెడీ ఒకటి ఉంది, అంతకైతే మళ్ళీ కొనుక్కోవచ్చు steel. ఏ ప్లాస్టిక్ తెలిసి తెలిసి ఎందుకు. ముందే చెప్తున్నా, ఈ ర్యాక్స్ అన్నీ చూసి అసలు నువ్వు వాడదానివేనా అని అయితే అస్సలు అనద్దు నన్ను. నేను ఈ ఇంట్లోకి ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు వచ్చాను. దాని తర్వాత డెలివరీ బాబుతోటి సరిపోవడం వల్ల ఈ ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు కూడా నేను లేను. మా వారు ఎట్లా అంటే అట్లా సర్దేశారు. ఇంకా తర్వాత నేను అంత వంగి అంత పనులు అయితే చేయాలనుకోలేదన్నమాట. అంటే నాకు చాలా ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ రావడం వల్ల రిస్క్ తీసుకోలేదు. మా ఆయన కూడా ఏమైనా చేస్తేనే తిడతాడు. అప్పటికే నేను ఇంట్లో పనులు చేస్తానే బోల్డ్ అన్నిసార్లు, ఒకసారి వాషింగ్ మిషన్ కరెంట్ షాక్ కొట్టడం, ఒకసారి స్టూల్ మీద నుంచి కింద పడిపోవడం చాలానే అయ్యాయి. ఈ ర్యాక్స్ అన్నీ కూడా కవర్స్ సంచులే, అసలు 2 సంచులకి అయ్యాయి. ఇంకా మీకు మొత్తం ఖాళీ అయిపోయింది. అదొక ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్, కింద వచ్చేసి గ్యాస్ స్టవ్ పెట్టి ఇంకా అదైతే కదపలేదులేండి. ఇండక్షన్ స్టవ్ ఒకటి ఉంది. ఇంకా కొన్ని సంచులు నాకు కావాల్సినవి ఉంచుకొని ఇంకా అదైతే అలా సర్దేసా. ఈ సంచులన్నీ తీసి పక్కన పెట్టేసి ఎప్పుడైనా మేము షిఫ్టింగ్ అయ్యేటప్పుడు ఉపయోగపడతాయని వేరే చోట అయితే పెట్టేశాను. సో మొత్తానికి ఇలా అయితే సర్దుకున్న ప్లాస్టిక్ డబ్బాలన్నీ ఇటువైపుకి అయితే షిఫ్ట్ చేసేసాను. ఇంక మొత్తానికి మా ఇంట్లో మిగిలిన ప్లాస్టిక్ డబ్బాలు ఇయ్యే మొత్తం పడేసాను కదా. ఇంకా ఇప్పుడు ఈ ర్యాక్స్ అయితే సర్దడం స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ నేను అనుకున్నాను ఆ పై ర్యాక్ వరకు సర్దేద్దాము, అవి సహకరించాడు కదా ముందు ఒకటైనా సర్దుదాం అనుకున్నా. అవి మంచిగా ఆడుకుంటున్నాడు. సరే ఆడుకుంటున్నాడు కదా, నాకు కూడా ఏం పని లేదు. పని లేకుండా ఖాళీగా కూర్చున్నా సరే కూడా ఏమవుతుందంటే తలనొప్పి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మా ఆయనకి కిడ్నీలో స్టోన్స్ ఉన్నప్పుడు ఇదైతే ఆర్డర్ పెట్టుకున్నారు ఆ పౌడర్ తాగాలని చెప్పి. కనీసం ప్యాకెట్ ఓపెన్ కూడా చేయలేదు, ఇంకా అలాగే పడేస్తున్నాం. అది తెలిసి కూడా, అది తెచ్చి కూడా 1 ఇయర్ పైన అయింది, ఎక్స్పైరీ కూడా అయిపోయింది. ఇంకంతే, అవసరం ఉన్నాయి అవసరం లేని అన్నీ కొనడము, తర్వాత పడేయడము, ఇంక ఇదే అయిపోతుంది లైఫ్. ఇంకా నాకు కొంచెం బ్రేక్ తీసుకున్నాను. మళ్ళీ కంటిన్యూస్గా సర్దుతానే ఉంటే హవికి కూడా ఏదో ఒకటి పెట్టాలి కదా, అందుకని చెప్పి కొంచెం పిస్తాలని వాటర్ మెలాన్ అని అవి ఏది తింటే అదైతే పెడుతున్నా. నేను కూడా కొంచెం food ఏదో ఒకటి తీసుకుందాము. మరీ ఓవర్గా పని చేసేసినా సరే నేను చేస్తున్నాను ఓకే, బట్ బాబు ఉన్నాడు కాబట్టి బాబును కూడా చూసుకోవాలి కదా. సో అందుకని బాబు కోసం అని చెప్పి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా బ్రేక్ తీసుకొని కూర్చొని ప్రశాంతంగా పెట్టి వాటర్ అది తాపించిన తర్వాత మళ్ళీ ఆడుకోవడం స్టార్ట్ చేశాడు. మళ్ళీ నేను cleaning స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంక ఈ ర్యాక్ అయితే సర్దుతున్నాను. ఇందులో కూడా చాలా చెత్త వచ్చింది. అసలు సర్దుతుంటే సంచులు సంచులు చెత్త అయితే వస్తుంది. అంటే యుగ యుగాలుగా తరతరాలుగా దాచిపెట్టుకున్నాను కదా, అందుకని 2 ఇయర్స్ అయిపోయింది కంప్లీటెడ్గా. 2 ఇయర్స్ అయింది ఇంటికి వచ్చేసి. 2 ఇయర్స్కి నేను ఇంత డెప్త్గా మొన్న సంక్రాంతికి సర్దాను, కానీ ఓన్లీ పై ర్యాక్స్, ఈ పక్కన ర్యాక్స్, కింద ర్యాక్స్ అట్లా మెయిన్ మెయిన్గా నేను వాడే మాత్రమే సర్దుకున్నా. ఇంక చూసారు కదా బొద్దింకలు అయితే ఎటు చూసినా బొద్దింకలే, అసలు చిరాకు వస్తుంది నాకు. ఇంకా హిట్టు కొట్టి పడేసాను అయితే ఒక్కొక్కసారి అయితే కోపం వచ్చి. ఇంకా అదంతా దులిపేసి ఇదిగోండి ఇలా అయితే సర్దేసుకున్నాను. ఇంకా మధ్యలో ర్యాక్ మాత్రం రోజు నేను వాడతాను కాబట్టి అదొక్కటి పెండింగ్లో పెట్టుకున్నాను. ఇంకా లాస్ట్కి ఆ స్టవ్ పైన ర్యాక్ ఉంది కదా, అదొకటి సర్దాలి. ముందు ఇక్కడంతా నీట్గా తుడుచుకుంటా, పైన అంతా దుమ్ము పడిపోయింది కదా దానివల్ల. ఇంకా నన్ను చాలామంది కాదులేండి, ఒక సిస్టర్ అయితే అడిగారు మీకు ఇంకా శాలరీ పడలేదా ఏంటి అని చెప్పేసి. మానిటైజేషన్ అయితే అయ్యి నాకు నియర్లీ 7 మంత్స్ అయిందండి, 6 మంత్స్ అయింది. బట్ శాలరీ అయితే పడలేదు. దాని గురించి డీటెయిల్డ్గా నేను నెక్స్ట్ వీడియోస్లో ఒక వీడియో డీటెయిల్డ్గా మీతోటి షేర్ చేసుకుంటాను. నాకు యాడ్స్ కూడా వస్తున్నాయి, బట్ వ్యూస్ ఎక్కువ వస్తేనే మనకు శాలరీ వస్తుందండి. వందల్లో కాదు, మనకు వేలల్లో వ్యూస్ రావాలి. 1000 2000 కాదనమాట, 10,000 20,000 30,000 ప్రతి వీడియోకి అట్లా వ్యూస్ వస్తేనే మనకైతే అవుతుంది. సో ఫైనల్గా ఇదిగోండి ఈ ర్యాక్ అయితే నీట్గానే ఉంది ప్రస్తుతానికి, ఇది కదిపించట్లేదు. బట్ ఇది కూడా నీట్గా సర్దాలి, సర్దుతాను ఇప్పుడు కాదు. సో ఈ చివరి ర్యాక్ చూసారు కదా ఎంత దారుణంగా ఉందో. ఇంకా ఆ ర్యాక్ కూడా అయితే తీసి సర్దాలి. దానిలో ఏమంటే మెయిన్గా సరుకులు అవన్నీ ఉంటాయి. ఆ సరుకులన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకొని ఎక్స్పైరీ ఏమైనా ఉన్నాయా, లేకపోతే వాడని ఏమన్నా ఉన్నాయా, పురుగులు పట్టినాయా, కాక్రోచెస్ ఉన్నాయా, న్యూస్ పేపర్స్ తీయాలా, ఇదంతా చూసుకోవాలి. సో ఇంకా ఇప్పుడు నాకేమనిపిస్తుంది అంటే నేను ఇలా ఫుల్ బిజీగా ఉంటున్నాను కాబట్టి ఆకలి కూడా తెలియట్లేదు. సో దీనివల్ల కూడా నేను వెయిట్ లాస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అదే నేను ఖాళీగా కూర్చున్నాను అనుకోండి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఇంక ఇక్కడ చూడండి అసలు ఇక్కడ ఏం లేవు తినేవి కూడా, జస్ట్ ప్యాకెట్స్ ఉన్నాయి, దానికి కూడా ఇన్ని కాక్రోచెస్ ఉన్నాయి. అసలు నాకైతే ఎంత కోపం వచ్చిందంటే ఇక హిట్ తీసుకొని కొట్టుడే కొట్టుడే, ఇక చచ్చిపోయినాయి అక్కడే. అసలు ఎంత కోపం వచ్చింది నాకు. ఇంకా అది ఆ ర్యాక్ కూడా సర్దేసినాక బోల్డ్ అంత చెత్త వచ్చింది. ఎప్పుడెప్పుడు ఏవో డబ్బాల్లో అవి ఇవి ఖాళీ డబ్బాలు, ఆ డబ్బాలు ఈ డబ్బాలు, మొత్తానికి ఇదిగో సంచెడు చెత్త అయింది మళ్ళీ ఈరోజు. నిన్నేమో పెద్ద బియ్యం బస్తాడు చెత్త అయింది. సో ఫైనల్గా మ్యాక్సిమం నాకు కిచెన్ అంతా ఇదే. ఇంకా మధ్యలో ర్యాక్లో ఏం చెత్త రాదులేండి. ఇంకా దీని తర్వాత నాకు మిగిలిన పెద్ద పెండింగ్ పని ఏంటంటే ఈ టైల్స్ అనమాట. ఈ టైల్స్ బాగా జిడ్డు పట్టేసి ఉన్నాయి. ఈ టైల్స్ ఒక్కటి బాగా రుద్దేశానంటే నా కిచెన్ అంతా నీట్గా అయిపోయినట్టే. సో ఫైనల్గా కిచెన్ ఇలా సర్దుకున్నాను. ఇంకా చెత్త ఏమో ఎంత వచ్చింది. ఈ చెత్త అంతా ఊడ్చుకొని మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకొని అక్కడంతా తుడుచుకున్నాను. లేదంటే కాళ్ళ కింద మురికి మురికిగా తగులుతుంది, కాళ్ళు కూడా నల్లగా అయిపోయినట్టు అట్లా చండాలంగా ఉంటాయి అన్నమాట. అప్పటికే టైం నాకు 5 o'clock అయిపోయింది. బయట బట్టలు కూడా ఉన్నాయి, అవైతే లోనే వేసేసి అవి అప్పటికే అమ్మ కిందకి తీసుకెళ్ళి కిందకి తీసుకెళ్ళి అంటున్నాడు. సరే అని చెప్పి కిందకి తీసుకెళ్తే పిల్లలు ఎవ్వరూ లేరు. పాపం ఒక్కడే ఏం ఆడుకుంటాడు, బోర్ కొడుతుంది కదా. ఇంకా హెత్విక్ వాళ్ళు ఎవ్వరు లేరు, జశ్వంత్ వాళ్ళు వెళ్ళిపోయారు, హెత్విక్ వాళ్ళు వెళ్ళిపోయారు. రేపు వస్తారంటలేండి చూద్దాం. ఇంకా ముగ్గురు పిల్లలు ఉన్నారు కానీ వాళ్ళేమో సైకిల్స్ తొక్కుకుంటున్నారు. సరే ఇంకా నేను అడిగాను, హవి నువ్వు సైకిల్ తొక్కుతావా, సైకిల్ తీసుకొని వస్తాను, ఇంకెవరు లేరు కదా, కాసేపు సైకిల్తో అయినా ఆడుకుంటాడులే అని చెప్పి. నిజంగా అసలు ఎంత బాగా సహకరించాడో. నియర్లీ 2.5 అవర్స్ పైనే నేను సర్దుకుంటున్నా, ఏమనలేదు, చక్కగా ఆడుకున్నాడు. కనీసం నేను టీవీ కూడా పెట్టివ్వలేదు చూడండి.
సైకిల్ నానా, సైకిల్ తీసుకో. సైకిల్ అడిగావు కదా. వెళ్దాం పద. వెళ్దామా? నియర్లీ 2 అవర్స్, 2.5 అవర్స్ దాకా నేను కిచెన్లో క్లీన్ చేసుకుంటుంటే అవి అసలు ఎంత సపోర్ట్ చేశాడో నాకే జాలేసింది. సరే కాసేపు కిందకి తీసుకెళ్దామంటే పిల్లలందరూ సైకిలే దొక్కుంటున్నారు. సైకిల్ కావాలని అడిగాడు. ఇప్పుడు సైకిల్ తీసుకుని కిందకి వెళ్దాం తల్లి. కిస్ పెట్టున్నాను బంగారం అమ్మేది పడతావు. ఇంకా కిందకి వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ దాకా అట్లయితే ఆడుకున్నాము. అప్పటికే 6 o'clock అయిపోయింది. ఇంటికి వచ్చేసి అన్నం అయితే స్టవ్ మీద పెట్టాను. ఇంకా పుచ్చకాయ అయితే కట్ చేశాను, కొంచెం తింటాడేమో అని చెప్పి. కరెక్ట్గా ఒక ముక్క కూడా తినలేదు, ఇంకా రిమైనింగ్ అన్నీ నేనే తినేసాను. ఫ్రూట్స్ ఎక్కువ తింటే ఏంటంటే మనకు ఆకలి ఎక్కువ వేయదు కాబట్టి అన్నం తక్కువ తినొచ్చు. ఫ్రూట్స్ తింటే వెయిట్ గెయిన్ అవ్వము. అది వాటర్ కంటెంట్ ఫ్రూట్స్ అయితే మనకి మంచిదే చేస్తుంది. అన్నము ఇదంతా ఎక్కువగా తినేసాను నేను అంతకుముందు అంతా ఊరికూరికే, అంటే చెప్పాను కదా ఖాళీ కూర్చొని ఏం చేయాలో అర్థం కాక ఊరికూరికే తినడము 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 అదే చేశాను. అందుకే ఒళ్ళు వస్తుందండి ఎవరికైనా కానీ. నేను తినకుండా ఒళ్ళు వచ్చిందంటే అది మాత్రం నిజం కాదు, ఎవరికైనా తింటేనే ఒళ్ళు వస్తుంది. దాని తర్వాత తినకుండా కూర్చున్నా కూడా తగ్గదు. దానికి తగినట్టు మనం కూడా ఏదో ఒకటి చేయాలి. ట్రై చేస్తున్నాను నేను కూడా. కొన్ని మంత్స్ అయితే టార్గెట్ పెట్టుకొని చూడాలి. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా ఏం స్టార్ట్ చేయాలా. ఇంకా తినేసిన తర్వాత నేను డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసి ఇంక ఇందాక తోమ పెట్టుకున్నాను కదా స్పూన్స్ అవన్నీ కూడా, అవన్నీ ర్యాకుల్లోకి అయితే ఇంకా నీట్గా సర్దేసుకుందాము. నాకైతే ఫుల్ బ్యాక్ పెయిన్, అసలు నీరసం వచ్చేస్తుంది ఇంక ఇప్పటికి. కానీ ఇంకా తప్పదు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ సర్దేసేసాను అనుకోండి, షింక్లో మళ్ళీ అంట్లు ఉన్నాయి అవి కూడా తోముకోవాలి. మళ్ళీ నేను హవికి స్నానం చేపించి నేను స్నానం చేసి మళ్ళీ హవికి బుక్స్ చెప్పాలి, కాసేపు స్టోరీస్ చెప్పాలి, హవిని పడుకోబెట్టాలి. అబ్బా సరిపోయిద్ది పని ఇంకా. సో ఫైనల్గా ఇవన్నీ అయితే ఇట్లా సర్దేసుకున్నాను. సర్దేసుకుని ర్యాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. ఇది కూడా ఫ్రూట్ బాస్కెటే, ఇది ఎక్కువగా వాడట్లా పక్కన పెట్టేస్తా, వాడాలి అది కూడా. సో ఫైనల్గా మా ర్యాక్స్ అయితే ఇట్లా ఎంత నీట్గా అయిపోయినాయి కంపోజ్డ్గా. సర్దినప్పుడు ఆ మనసుకి వచ్చే ప్రశాంతతే మామూలుగా ఉండదు, వేరే లెవెల్లో ఉంటుంది, నీట్గా ఉంటుంది, చూసుకోబుద్ది అయితే పద్దాక తీసి. అదే ఇంకా విడిగా క్లమ్జీ క్లమ్జీగా ఉందనుకోండి చాలా చెత్తగా అనిపిస్తుంది. ఈ ర్యాక్ కూడా ఇలా అయితే సర్దేశాను. పైన ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ అయితే అంతకుముందు బాగా వాడేవాళ్ళము. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ వాడడం వల్ల క్యాన్సర్ వస్తుంది అంటున్నారని మానేశాను.
ఇంకా దాని తర్వాత హాఫ్ పుచ్చకాయ ఉండిపోయింది కదా, అదైతే ఇంకా ఒక బాక్స్లోకి అయితే పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది. ఒక్కొక్కసారి ఇలా ఫ్రూట్స్ ఏమన్నా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పట్టవు అన్నప్పుడు భలే ఇసుగ్గా అనిపిస్తుంది నాకు. కానీ ఇంకా తప్పదు, ఇంకా చేంజ్ అవ్వాలి అనుకుంటున్నాను తిరుపతి నుంచి. చూడాలి, ఇంకా టైం రావాలి. ఒకవేళ జాబ్ అది చేంజ్ అయ్యామనుకోండి మళ్ళీ ఇవన్నీ షిఫ్టింగ్ కష్టం అవుతుంది. ఈసారి మేము చేంజ్ అయితే కనుక నేను చేంజ్ అవ్వగానే ఖచ్చితంగా ఫ్రిడ్జ్ ఒకటి తీసుకుంటాను. మిగిలిన ఏం కొన్నా కొనకపోయినా ఫ్రిడ్జ్ మాత్రం తీసుకుంటాను, ఇంకా అవసరం అవుతూ ఉంటుంది కదా అందుకని. ఫైనల్గా ఇట్లయితే పెట్టేసుకొని ఇంకా బాక్స్లో కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ఫ్రిడ్జ్లో ఇప్పుడు జాగ్రత్తగా ఏమేమి తీసేసి ఏమేమి పెట్టచ్చా అని చూసుకొని మళ్ళీ నీట్గా సర్దుకొని పెట్టుకోవాలి. చాలా ఓపిక ఉండాలన్నమాట. అదే పెద్ద ఫ్రిడ్జ్ ఉందనుకోండి ఏమీ ఆలోచించం, చక్కగా పెట్టేస్తాము. అలా కాదు కదా నా పరిస్థితి. ప్రతిదానికి ఆలోచించుకొని సర్దుకొని పెట్టుకొని ఇంక ఇదే సరిపోయిద్ది. అందుకే ఒక్కొక్కసారి నాకు భలే చిరాకు కోపం చాలానే వస్తూ ఉంటాయి. కానీ ఏం చేయలేము, అడ్జస్ట్ అయిపోవాలి. అంటే చాలాసార్లు అడిగాడు మా వారు అడిగారు, ఫ్రిడ్జ్ కొనుక్కుంటా, ఫ్రిడ్జ్ కొందాం కొందామని. నేనే వద్దులే వద్దులే వద్దులే, కొన్న దగ్గర నుంచి ఏదో ఒకటి పెట్టేస్తూ ఉంటాం, చెత్త అంతా పేర్చేస్తాము, ఫ్రిడ్జ్ కూలింగ్ వాటర్ అని అదని ఇదని ఇంకా రకరకాలుగా. ఇంకా నాకు ఫుల్ హెడ్ఏక్ వచ్చేసింది. ఇంకా నైట్కి అయితే అప్పటికే 8 7:30 దాకా అయింది. ఇంకా బాగా ఆయిల్ పెట్టేసుకొని జడైతే వేసుకున్నాను. హవికి వేడి నీళ్ళు కూడా కాగిపోయినాయి. ఇంకా వేడి నీళ్ళు హవికి పోసేసి నేను కూడా వేడి నీళ్ళు పెట్టేసుకుంటాను. ఫుల్ బాడీ పెయిన్స్ హెడ్ఏక్గా ఉంది, అంటే కంటిన్యూస్గా చాలా పనులు చేస్తున్నాను కదా దానివల్ల. బట్ ఓకే, ఫుల్ స్ట్రెయిన్ అవడం కూడా మంచిదే. మంచిగా నిద్ర వస్తుంది, ఎక్కువసేపు ఫోన్ చూడము, ఎక్కువ ఆలోచనలు ఉండవు, ప్రశాంతంగా ఉంటాం, తక్కువ తింటాం. ఇదంతా మంచికే చెప్పాలంటే కనుక. మన ఇల్లు శుభ్రపడింది అనుకోండి మనకే పాజిటివ్గా ఉంటుంది. ఏదైనా కానీ మనం మైండ్ పాజిటివ్గా ఉండాలంటే మన ఇల్లు నీట్గా ఉంటేనే మనం పాజిటివ్గా ఉండగలుగుతాం. అవునా కాదా చెప్పండి. ఇంకా కావాలి నీకు? ఏం కావాలి చెప్పు, మళ్ళీ చెప్పి ఇటు తిరిగి చెప్పు. ఏం ఏపించుకుంటావా సైలెంట్గా ఏడవకుండా? మళ్ళా భయం నీకు హాల్లోకి వెళ్ళడానికి. నైట్ అయితే చాలు విచిత్రంగా ప్రవర్తిస్తావు. ఎక్కడుంది సిరప్పు? డోర్లో ఉందా? డోర్ తీయి. ఈ మధ్య అవి సిరప్లు చక్కగా వేయించుకుంటున్నాడు, అంటే అది స్వీట్గా ఉంటుంది. అంతకుముందు అయితే పెద్ద రాదాంతం. ఇప్పుడు ఈ నైట్ సిరప్ అయితే బాగా ఇష్టం హవికి. స్పూన్ ఇచ్చేస్తానంటే స్పూన్తో అలా తాగేస్తాడనమాట, అంత ఇష్టంగా తాగుతాడు. మార్నింగ్ సిరప్లు అయితే ఇంకా కష్టమే కానీ భలే క్యూట్గా ఉంటాయి. ఇంకా మీరు జీరా వాటర్ అయితే నైట్ సోక్ చేసుకోవాలని చెప్పారు కదా, అది కూడా సోక్ చేసేసుకున్నాను. సో ఈ రోజంతా అయితే ఇలా గడిచింది. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా, లైక్ చేయొచ్చు కదా, అది ఫ్రీనే కదా. సబ్స్క్రైబ్ కూడా చేసుకొని నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ఇంతకీ చిక్కెంటికలో నన్ను మోసం చేశారా, కరెక్ట్గానే ఇచ్చారనేది మాత్రం చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. మీరు కూడా ఇలాగే హెయిర్ దాచిపెట్టి అలాగే సామాన్లు అవి తీసుకుంటారా లేదా అనేది కూడా కామెంట్ చేసేయండి. Thank you so much for watching. మరో మంచి వీడియోతో మీ ముందైతే ఉంటాను. Bye bye.